Welcome to Rajaneethi. Andhra Pradesh Public Service Commission group 1 recruitment case విచారణ హైకోర్టులో తుది దశకు చేరుకుంది. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 పరీక్షల్లో జవాబు పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని నిరుద్యోగులు కోర్టుకు వెళ్ళటం, కోర్టులో విచారణ జరుగుతున్న విషయం చాలామందికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి హయాంలో psr Anjaneyulu ఏపీపీఎస్సీ సెక్రటరీగా ఉన్నప్పుడు నిర్వహించిన ఈ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం మీద వివాదం రేగింది. కొంతమంది అభ్యర్థులు వాళ్ళకి అన్యాయం జరిగిందని కోర్టుకు వెళ్ళారు. యాక్చువల్గా ఈ ఏపీపీఎస్సీ గ్రూప్ 1 నోటిఫికేషన్ 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది ఈ నోటిఫికేషన్. ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేశారు. అయితే ఎగ్జామ్స్ వచ్చేసి 2019లో ఎన్నికలు జరిగిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామ్స్ జరిగాయి. ఆ తర్వాత చాలా కాలం తర్వాత ఒక వన్ ఇయర్ పైన గ్యాప్ తర్వాత మెయిన్స్ 2020 డిసెంబర్లో నిర్వహించారు. అప్పుడు ఏపీపీఎస్సీ చైర్మన్గా చంద్రబాబు హయాంలో నియమితులైన ఉదయ్ భాస్కర్ గారు ఉన్నారు. సెక్రటరీగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన ఐపీఎస్ అధికారి psr Anjaneyulu ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదయ్ భాస్కర్ని వేధించి ఆయనకు సహాయ నిరాకరణ చేశారు. సెక్రటరీగా ఉన్న psr Anjaneyulu ప్రభుత్వం అండతో ఏకపక్షంగా ఏపీపీఎస్సీ కార్యకలాపాలు నడిపించారు. ఒక దశలో ఆయనకి చైర్మన్కి ఆయన రూమ్కి కూడా తాళాలేసి ఆయన రూమ్లో వెళ్లకుండా చేశారు. చైర్మన్ ప్రమేయం లేకుండా ఈ పరీక్షల్లో ఏపీపీఎస్సీ గ్రూప్ 1 పరీక్షల్లో డిజిటల్ వాల్యుయేషన్ చేశారు. అయితే నోటిఫికేషన్లో ఈ పరీక్షల కోసం ఇచ్చిన నోటిఫికేషన్లో డిజిటల్ వాల్యుయేషన్ ప్రస్తావన లేదని, ఇప్పుడు డిజిటల్ వాల్యుయేషన్ ఎలా చేస్తారని కొంతమంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు ఈ డిజిటల్ వాల్యుయేషన్ వ్యతిరేకిస్తూ. చైర్మన్ ప్రమేయం లేకుండా డిజిటల్ వాల్యుయేషన్ చేయాలని నిర్ణయం తీసుకోవటం, అలాగే నోటిఫికేషన్లో డిజిటల్ వాల్యుయేషన్ గురించి ప్రస్తావించకపోవటం, థర్డ్ పార్టీ బిడ్డింగ్ లేకుండా నిర్వహించటం, ఇవన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నాయని హైకోర్టు ఈ రిజల్ట్ను రద్దు చేసి, ఏది డిజిటల్ వాల్యుయేషన్ ద్వారా చేసిన రిజల్ట్ను రద్దు చేసి మాన్యువల్ పద్ధతిలో యూనివర్సిటీ ప్రొఫెసర్లతో మూల్యాంకనం చేయించాలని 2021 సెప్టెంబర్లో తీర్పిచ్చింది. 2021 నవంబర్లో ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ గారి పదవీ కాలం పూర్తయ్యే వరకు వెయిట్ చేసిన తర్వాత నవంబర్ 29వ తారీఖున psr Anjaneyulu గారు మాన్యువల్ మూల్యాంకన ప్రక్రియని మంగళగిరి సమీపంలో హాయ్లాండ్ రిసార్ట్స్లో మొదలుపెట్టారు. చైర్మన్ ప్రమేయం లేకుండా ఎవాల్యుయేటర్ లిస్ట్ తయారు చేశాడు. క్యాంప్సైన్ అనే సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చాడు. ఈ క్యాంప్సైన్ అనే సంస్థ, దీనికి ఈ సంస్థకి ఎవాల్యుయేషన్లో ఎలాంటి అనుభవం లేదు. ఈ సంస్థ అధిపతి పమిడికాలువ మధు అని ఉంటాడు. ఇతను గతంలో ధాత్రి కమ్యూనికేషన్స్ అని ఒక సంస్థ ఉండేది ఇతనికి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాల లైవ్ టెలికాస్ట్ ఈ ధాత్రి కమ్యూనికేషన్స్కి ఇచ్చారు. లైవ్ టెలికాస్ట్ కాంట్రాక్టు 5 ఏళ్ల పాటు రాజశేఖర రెడ్డి ఉన్నంతకాలం ఆయనకి ఇచ్చారు. ఆ తర్వాత కూడా కిరణ్ కుమార్ రెడ్డి కూడా కొనసాగించినట్టున్నారు, సరిగా గుర్తులేదు నాకు. సో ఈ పేపర్లన్నీ కూడా మాన్యువల్ మూల్యాంకనం చేస్తామని హాయ్లాండ్కి తరలించిన తర్వాత గుంటూరు ఎస్పీని భద్రతా ఏర్పాట్లు చేయాలని psr Anjaneyulu గారు కోరారు. భద్రతా ఏర్పాట్లు చేశారు. పేపర్లు దిద్దకుండానే ఓఎంఆర్ షీట్లలో మార్కులు వేశారు. ఎట్లా వేశారంటే, గతంలో డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులు ఉన్నాయి కదా, ఆ మార్కులనే ఇక్కడ వేసేసారనమాట. అంటే అంత కరెక్ట్గానే జరిగిందని చెప్పడానికి అలా చేయించుంటాడు. ప్రొఫెసర్లకు బదులుగా పేపర్లు దిద్దడానికి డ్రైవర్లు, క్లీనర్లు, హౌస్ కీపర్లను వాడారు. ప్రొఫెసర్ల సంతకాలను వీళ్ళతో ప్రాక్టీస్ చేయించి ప్రొఫెసర్ల పేర్లతో సంతకాలు చేయించారు, ఫోర్జరీ సంతకాలు చేయించారు. ఎగ్జామినర్లు, స్క్రూటినైజర్లు, చీఫ్ ఎగ్జామినర్లుగా వీళ్ళే ప్రొఫెసర్ల సంతకాలు పెట్టేశారు. హాయ్లాండ్లో రహస్యంగా అర్హత లేని వాళ్లతో మూల్యాంకనం చేయించారు అన్న వార్తలు రావడంతో మళ్ళీ ఇది ఒక వివాదంగా మారింది. ఆ తర్వాత గౌతమ్ సవాంగ్, ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్న గౌతమ్ సవాంగ్, సెక్రటరీగా ఉన్న అహ్మద్ బాబు మూడోసారి మాన్యువల్గా మూల్యాంకనం చేయించారు. ఈసారి ప్రొఫెసర్లతోనే చేయించారు. 2022 మార్చి మే నెలల మధ్యలో విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో, కేబిఎన్ కాలేజీల్లో యూనివర్సిటీ ప్రొఫెసర్లతో మూల్యాంకనం చేయించి ఫైనల్ లిస్టు ప్రకటించారు. సో ఆ రకంగా 3 సార్లు మూల్యాంకనం చేయించినట్టు అయింది. అయితే ఈ ఫైనల్ లిస్టులో పేర్లకు డిజిటల్ మూల్యాంకనం, హాయ్లాండ్ మూల్యాంకనంలో ఎంపికైన పేర్లకు కొన్ని తేడాలు వచ్చినాయి. దాంతో ఆ తేడాలు వచ్చిన అభ్యర్థులందరూ కోర్టుకు ఎక్కారు. ఈలోపు మూడో మూల్యాంకనంలో ఉత్తీర్ణులైన అభ్యర్థులని రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది, పోస్టింగ్లు కూడా ఇచ్చింది. అయితే ఈ సింగిల్ జడ్జి బెంచ్ ఈ కేసు విచారించి పరీక్షల మొత్తాన్ని, ఏపీపీఎస్సీ పరీక్షల మొత్తాన్ని రద్దు చేసి మళ్ళీ కొత్తగా నిర్వహించాలని తీర్పిచ్చింది. దీంతో ఎంపికైన అభ్యర్థులు, ఎంపికై సర్వీసులో ఉన్న అభ్యర్థులు ఈ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు. ప్రస్తుతం డివిజన్ బెంచ్ ఈ కేసును విచారిస్తూ ఉంది. కేసు విచారణలో భాగంగా న్యాయమూర్తులు హాయ్లాండ్లో పేపర్లు దిద్దడం గురించి ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు ఏపీపీఎస్సీ లాయర్లు మొదట అక్కడ పేపర్లు దిద్దలేదు అని వాదించారు. ఆ తర్వాత దిద్దారు అని ఒప్పుకున్నారు. హాయ్లాండ్లో పేపర్లు దిద్దారా లేదా అని నిర్ధారించడానికి కమిటీని వేసింది కోర్టు. మాజీ న్యాయమూర్తి, మాజీ వైస్ ఛాన్సలర్తో పాటు రెండు పక్షాల లాయర్లతో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ విచారణలో హాయ్లాండ్లో పేపర్లు దిద్దినట్టు నిర్ధారించారు. హాయ్లాండ్లో దిద్దిన పేపర్లకు సంబంధించిన ఓఎంఆర్ షీట్లని ఎఫ్ఎస్ఎల్ పరిశీలనకు పంపారు. ప్రొఫెసర్ల పేర్లతో పెట్టిన సంతకాలు, చేతిరాతలు ఇవన్నీ కూడా అర్హత లేని అనామకులు అని ఎఫ్ఎస్ఎల్ నిర్ధారించింది. ఈ మూల్యాంకనం కోసం సీతారామాంజనేయులు ఎంపిక చేసిన క్యాంప్సైన్ సంస్థకు 1,14,00,000 రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ సంస్థ ప్రొఫెసర్లతో పేపర్లు దిద్దించకుండా తృణోపణం ఇచ్చి అర్హత లేని వాళ్ళకి, డ్రైవర్లు, అనామకులు ఇలాంటి వాళ్ళందరితో పేపర్లు దిద్దించి డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులే నమోదు చేసింది. ఈ మూల్యాంకనానికి వెళ్ళిన అనామకులందరినీ కూడా పోలీసులు విచారించినప్పుడు ఈ పని చేసినందుకు డబ్బులు చెల్లించారు మాకు, అందుకనే వెళ్ళామని చెప్పినట్టు తెలిసింది. ఓఎంఆర్ షీట్లలో వీళ్ళు చేసిన సంతకాలు టాలీ అయ్యాయి. సీతారామాంజనేయుల ఆదేశాల మేరకే ఈ వ్యవహారం జరిగినట్టు పోలీసుల విచారణలో తేలింది. ఇప్పుడు వీళ్ళంతా కనుక సాక్షులుగా మారితే ఈ కేసులో సీతారామాంజనేయులు ఇరుక్కుపోయినట్టే. అయితే ఇప్పుడు ఈ హాయ్లాండ్ మూల్యాంకనం తర్వాత మళ్ళీ విజయవాడలో ప్రొఫెసర్లతో పేపర్లు దిద్దించిన తర్వాత ఆ మార్కుల ఆధారంగా తమ ఎంపిక జరిగింది కాబట్టి మా ఎంపిక సక్రమమేనని ఉద్యోగాలు లభించిన అభ్యర్థులు చెప్తున్నారు. అలాగే ఇంకా ఈ ఎంపికైన వాళ్ళలో ఐఐటి గ్రాడ్యుయేట్లు ఉన్నారు. సివిల్స్కి సెలెక్ట్ అయ్యి వేరే స్టేట్లో ఆప్షన్స్ వచ్చినా కూడా వెళ్లకుండా స్టేట్ చాయిస్ తీసుకున్న మెరిట్ అభ్యర్థులు కూడా ఉన్నారని చెప్తున్నారు. ప్రతిభావంతులే అందరూ అని చెప్తున్నారు. వీళ్ళ తరపు లాయర్లు కూడా ఈ పాయింట్ మీదే వాదనలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ అభ్యర్థులందరూ కూడా ప్రభుత్వంలో వివిధ పోస్టుల్లో పనిచేస్తున్నారు. మూడో విడత జరిగిన మూల్యాంకనంలో ఎలాంటి అవకతవకలు జరగలేదు కాబట్టి ఆ మూల్యాంకనం ఆధారంగా వీళ్ళ ఎంపిక జరిగింది కాబట్టి మళ్ళీ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇక సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రూప్ 1 పరీక్షలు రద్దు చేసి మళ్ళీ కొత్తగా నిర్వహించాలని నిరుద్యోగ అభ్యర్థుల తరపు లాయర్లు వాదిస్తున్నారు. వాదనలు అయితే దాదాపుగా పూర్తయ్యాయి. త్వరలోనే దీని మీద జడ్జిమెంట్ కూడా వస్తుందని ఎవరికి వారే ఆశావహ దృక్పథంతో ఎదురు చూస్తున్నారు. చెప్పాలంటే ఇది నిజంగా నిరుద్యోగులకు, ప్రస్తుతం పోస్టింగ్లు తీసుకున్న అభ్యర్థులు అందరికి కూడా జీవన మరణ సమస్య.
Like, share and subscribe to Rajaneethi Channel.